శ్రీ గురుభ్యో నమః. ఓం విశ్వకర్మా దిశాంపతి సనః పశూన్ పాదు సోస్మాన్ పాదు తస్మై నమః. ప్రజాపతిరుద్రో వరుణోగ్నిదిశాంపతి సనః పశూన్ పాదు సోస్మాన్ పాదు తస్మై నమః. శ్రీ విరాట్ పదవిఖ్యాతం సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం వీరబ్రహ్మగురుం భజే. అందరికీ కూడా శుభాశీస్సులు అందజేస్తూ, నా పేరు బ్రహ్మశ్రీ ముత్తోజు వీరబ్రహ్మాచార్య స్వామి. ఈ పేరున ఒక యూట్యూబ్ ఛానల్ను ప్రారంభించాలనేటువంటి సత్సంకల్పం చేత ఈ రోజున యూట్యూబ్ ఛానల్ను ప్రారంభించాం. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా వైదిక ధర్మం ప్రచారం చేయడం, ధర్మ సందేహాల నివృత్తి కోసం, అదేవిధంగా శిక్షణా శిబిరాలు అనగా పురోహిత, వాస్తు, జ్యోతిష్య, సంఖ్యాశాస్త్రాల విషయాల మీద కొంత శిక్షణా శిబిరాలను కూడా ఈ ఛానల్ ద్వారా మరి అందరూ నేర్చుకునే విధంగా ఈ ఛానల్ ద్వారా చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇన్ని రోజులుగా మమ్ముల ఎంతగానో ఆదరిస్తూ ఉన్నటువంటి మీకు ఇంకా కొంత వైదిక ధర్మాన్ని ప్రచారం చేయాలనేటువంటి ఉద్దేశం చేత ఈ యూట్యూబ్ ఛానల్ను ప్రారంభించడం జరిగింది. కావున ఈ యొక్క అవకాశాన్ని, సదవకాశాన్ని మీరందరూ కూడా ఉపయోగించుకోవాలని, ఉపయోగించుకుంటారని, ఎప్పుడూ కూడా మరి ఈ ఛానల్ను ఆదరించి ప్రోత్సహిస్తారని భావిస్తూ ఉన్నాను. మరి ఇందులో ఉన్నటువంటి ఛానల్ ద్వారా వస్తున్న అంశాలను మీరు క్షుణ్ణంగా పరిశీలించి మరి కొంత ఆ యొక్క అవగాహన చేసుకొని మరి ఈ ఛానల్ను చక్కగా ఆదరించగలరని విజ్ఞప్తి చేస్తూ, మీకు నచ్చినట్లయితే మరి లైక్ చేయండి, అందరికీ కూడా షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేస్తూ ఉండండి. తదనంతరము ఈ ఛానల్ను ప్రోత్సహిస్తూ ఉండండి కోరడం జరుగుతుంది. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ, జై బోలో గాయత్రి విశ్వకర్మ భగవాన్ కీ జై.